Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ సెవెంటీన్. అలా సాయంత్రం వరకు గుడిలోనే కూర్చుని మరోసారి దేవుడికి దండం పెట్టుకుని బస్టాప్ వైపు నడుస్తుంది. నడుస్తూ ఉండగా ఒక పాప ఆడుకుంటూ బాల్ కోసం రోడ్డు మీదకు వచ్చేస్తుంది. బాల్ కోసం రోడ్డుకు అడ్డంగా పరిగెడుతూ ఉండగా దూరంగా కారు వస్తూ ఉంది వేగంగా. అది చూసిన ప్రమద పరుగున వెళ్ళి పాపని యువతలకు లాగేస్తుంది. కానీ అప్పటికే కార్ తనకు దగ్గరకు వచ్చేసరికి గుండె అంచనాలకు మించి కొట్టుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. దగ్గరకు వచ్చి ఇంచు దూరంలో కారు ఆగుతుంది బ్రేక్ తోటి. ఎంతో నైపుణ్యం ఉంటే తప్ప అలా బ్రేక్ వేసి ఆపలేరు. కార్ దిగి వచ్చిన అతను మీరు ఓకేనా అంటూ అడగడంతో అప్పుడు గుండె చప్పుడు కొద్దిగా నిదానిస్తుంది. ఆమె ఓకే అనడంతో అప్పటిదాకా బలవంతాన ఆపిన కోపం బయటికి వస్తుంది అతనికి. ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ అమన్ చంద్రతోనే గేమ్స్ ప్లే చేయాలనుకుంటున్నావా అంటూ కోపంగా అంటాడు అమన్. ఆ పేరు విన్న మరుక్షణం భయాన్ని పక్కన పెట్టి కళ్ళు తెరుస్తుంది వెంటనే ప్రమద. ఎదురుగా అమన్. ఎవరి కోసమైతే ఇన్ని రోజులు కష్టపడి డబ్బు సంపాదించిందో బెంగళూరు రావడానికి, ఎవరి కోసమైతే ఇన్ని కష్టాలు పడుతుందో, ఎవరి ప్రాణాలు కాపాడటానికి ఇంత తాపత్రయపడుతుందో ఆ వ్యక్తి ఎదురుగా అందమైన అమన్ రూపం చూసి కళ్ళు పెద్దవి చేసి బొమ్మలా చూస్తూ నిలబడుతుంది ప్రమద. ప్రమద పెద్ద పెద్ద కాటుక కళ్ళల్లోకి క్షణం పాటు చూస్తూ ఉండిపోయినా వెంటనే తేరుకుంటాడు. ఒక్కసారి ఆమెను ఆశాంతం చూస్తాడు. తక్కువ క్వాలిటీ బట్టల్లో ఆమె పేదరికం అతనికి బాగానే అర్థమవుతుంది. హలో అంటూ గట్టిగా అనేసరికి తేరుకొని అతని వైపు చూస్తుంది. ఏంటి కారుకు అడ్డంగా పడి సీన్ క్రియేట్ చేసి డబ్బులు లాగుదాం అనుకుంటున్నావేమో, రూపాయి కూడా ఇవ్వను. ఎందుకో తెలుసా? నా తప్పు లేదు కనుక. అయినా నువ్వు నీ వాలకం, నీలాంటి లో క్లాస్ మనుషుల గురించి నాకు బాగా తెలుసు. డబ్బున్న వాళ్ళ కార్లకు అడ్డం పడడం, డబ్బులు గుంజడం ఇదే పనిగా పెట్టుకుంటారు. నేను ఇదివరకే చాలా ఫేస్ చేశాను ఇలాగా, నాకు బాగా తెలుసు. అందుకే రూపాయి కూడా ఇవ్వను. ఈ ఏరియాలో కెమెరాస్ కూడా ఉంటాయి. దాని ద్వారా నువ్వే కారుకు అడ్డంగా వచ్చావని ప్రూవ్ చేయగలను. ఇక మీరు పక్కకు తప్పుకుంటే నేను వెళ్తాను. అసలే మా డాడ్ నా పుట్టినరోజు గిఫ్ట్గా ఇద్దామనుకున్న కారు నేను ముందే బయటకు తీసుకువచ్చేసా, నువ్వు తగిలవు. చేసిన సీన్ చాలు, పక్కకు తప్పుకో అంటూ గద్దించగానే మౌనంగా పక్కకు జరుగుతుంది ప్రమద. అమన్ చుట్టుపక్కల వాళ్ళ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి వెళ్ళి కారులో కూర్చుంటాడు. కోపంగా ప్రమద వైపు చూసుకుంటూ ఆమెను క్రాస్ చేస్తాడు. అమన్ మాటలకు బాధగా ఉన్నా అంత బాధలో కూడా అతని కార్ కలర్ ఇంకా వెహికల్ నెంబర్ మైండ్లో నోట్ చేసుకుంటుంది ప్రమద. పుట్టినరోజు కానుక కనుక తప్పకుండా ఆ రోజు ఇదే బండిలో బయటికి వస్తాడు అనే నమ్మకంతో.
ఒకరికి సహాయం చేయాలి అనుకుంటే అవతల వ్యక్తి మనల్ని బాధ పెట్టినా మన మంచి మనసు వారికి సహాయం చేసే తీరుతుంది. అందుకే అమన్ తన మాటలతో బాధ పెట్టినా ఆ బాధను పక్కన పెట్టి తనను కాపాడటానికి మార్గాలను అన్వేషిస్తూ అతని కార్ కలర్, నెంబర్ మైండ్లో నోట్ చేసుకుంటుంది ప్రమద. దూరంగా వెళ్తున్న అమన్ కారును చూస్తూ వెనుతిరిగి బస్టాప్ వైపు అడుగులు వేస్తుంది. అమన్ తన పేదరికాన్ని, తన గుణాన్ని ఎత్తి చూపడం ఆ మనసుకు నేరుగా తాకి బాధతో విలవిల్లాడుతుంది ఆమె మనసు. తన కోసం ఇంత తాపత్రయపడుతుంటే తను అలా అనటం కొద్దిగా బాధగానే అనిపిస్తుంది ఆమెకి. ఒకసారి జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది. నిజమే, పాపను పక్కకు నెట్టేసరికి తను కారు దగ్గరికి రావడంతో అలానే రోడ్డు మీద నిలబడిపోయింది భయంతో. అమన్ కారుకు అడ్డం వచ్చింది తనే, అతని తప్పేమీ లేదు. ఇంకా తన తక్కువ రకం బట్టలు చూసి అలానే అనిపించి ఉంటాను అతనికి అనుకుంటుంది. కానీ అమన్ మాటలకైతే కన్నీళ్లు వస్తాయి. బాధగా ఒకసారి కళ్ళు మూసుకొని మరలా నార్మల్ అయ్యి కళ్ళు తుడుచుకొని వేగంగా బస్టాప్ వైపు అడుగులు వేస్తుంది. కొద్దిసేపు వెయిట్ చేసిన వెంటనే బస్సు వచ్చేస్తుంది. ఎక్కి రైల్వే స్టేషన్కి టికెట్ తీసుకుని సీటుకు తలవాల్చి బయటకు చూస్తూ ఉంటుంది. ఆ పాపను కాపాడిన వెంటనే ఆమె తల్లి వచ్చి రోడ్డు మీదకి వచ్చి పాపకు రెండు దెబ్బలు వేసి పాపను తీసుకువెళ్ళిపోతుంది. ఆమె అక్కడే ఉండి ఉంటే వాళ్ళ పాప కోసమే ప్రమద ఇలా చేసింది అని చెప్పి ఉండేది. అమన్ అప్పుడు తనని అన్ని మాటలు అనేవాడు కాదు. సాయంత్రం అవుతుండగా రైల్వే స్టేషన్లో అడుగు పెడుతుంది ప్రమద. ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుని లోపలికి వెళ్తుంది. వెయిటింగ్ రూమ్కి వెళ్ళేసరికి జనాలు ఎక్కువ మంది ఉండడంతో అక్కడ ఉండాలి అనిపించక వెంటనే బయటికి వస్తుంది. ఒక బెంచ్ మీద కూర్చుంటుంది. బ్యాగ్ మీద తలవాల్చి పడుకుండిపోతుంది. ఒక అరగంట తర్వాత మెలకువ వచ్చి లేస్తుంది. వచ్చే పోయే ట్రైన్స్ చూస్తూ కూర్చుంటుంది కొద్దిసేపు. కడుపులో ఆకలికి నొప్పిగా అనిపిస్తుంది మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడంతో. మరలా లేచి వెయిటింగ్ రూమ్ వైపు అడుగులు వేస్తుంది. అప్పటికే చాలా వరకు ఖాళీ అయిపోవడంతో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. కొద్దిసేపటికి ఫ్రెష్ అయి వచ్చి బ్యాగ్ నీట్గా సర్దుకొని బ్యాగ్తో బయటికి వస్తుంది. మరలా బండి దగ్గరికి వెళ్ళి ఫుడ్ కొనుక్కొని వెయిటింగ్ రూమ్లోకి వచ్చి ప్రశాంతంగా కూర్చొని తింటుంది. మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడంతో కడుపు నిండా తృప్తిగా తినేస్తుంది. అప్పటికే ప్లాట్ఫామ్ టికెట్ టైం అయిపోవస్తూ ఉండడంతో మరలా వెళ్ళి మరొకటి కొనుక్కొని వస్తుంది. ప్రశాంతంగా నిద్రపోతుంది ఒక పక్క బ్యాగ్ పెట్టుకొని. రెండు గంటలకు ఒకసారి లెగుస్తూ మరలా టికెట్ కొనుక్కుంటూ కలత నిద్రపోతుంది. కాకపోతే కొద్దిగా రెస్ట్ అయితే దొరుకుతుంది అలసిన ఆమె మనసుకి. ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి అందరూ హాల్లో కూర్చుంటారు. ఏర్పాట్లన్నీ అయిపోయాయా రేపటికి అంటూ అడుగుతాడు జయచంద్ర. హా నాన్న, అన్నీ అయిపోయాయి. రేపు ఫంక్షన్ గ్రాండ్గా జరిపించేసి ఆఫీస్ వీళ్ళ చేతుల్లో పెట్టేసి నేను మిత్ర హనీమూన్ ప్లాన్ చేసుకుంటాము అంటాడు కొంటిగా మిత్రకేసి చూస్తూ రవివర్మ.
అందరూ ఆ మాటకు నవ్వగానే మిత్ర కోపంగా రవివర్మ మీదకి పిల్లో విసురుతుంది. నిజంగానే మీకు బాబాయ్కి రెస్ట్ కావాలి. కొన్ని రోజులు మీ రెండు జంటలు ఎటైనా వెళ్ళిరండి అంటాడు అమన్. దానికి పిల్లలంతా వంతపాడతారు. మీరు కూడా ఏంటిరా, మీ డాడ్ ఏదో సరదాకంటే అంటుంది మిత్ర. అరే నేను సరదాగా అనలేదే, నిజంగానే అన్నాను అన్న రవివర్మ మీదకి మరో పిల్లో వచ్చి పడుతుంది. హనీమూన్ అని కాదు మామ్, నిజంగానే ఊరికే అలా మీకు నచ్చిన ప్లేస్కి వెళ్ళిరండి అంటాడు అమన్. అప్పుడు చూద్దాంలేరా అంటాడు హేమంత్. రవీంద్ర మిత్రుల జంటలా అన్యోన్యంగా ఉండాలి అని పిల్లలందరికీ అనిపిస్తుంది. తమకి వచ్చేవాళ్ళు ఇలాగే ఉంటే బాగుండు అని కూడా అనిపిస్తుంది వాళ్ళకి. అమన్కి నిన్న చూసిన ప్రమద రూపం గుర్తుకు వస్తుంది. అందమైన రూపం, అమాయకత్వం నిండిన వదనం, అందమైన భావాలు పలికించే పెద్ద కళ్ళు. నేనేమైనా తప్పుగా అర్థం చేసుకున్నానా? ఆమె మొహం చూస్తే అలా అనిపించడం లేదు. నిన్న ఏదో కొత్త కారు బయటికి తేగానే ఇలా అయింది అన్న కోపంతో అరిచేశాను. లేదా నిజంగానే డబ్బు గుంజే రకమా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా అమన్ అన్న మిత్ర పిలుపు అతని ఆలోచనను చెదరగొడుతుంది. చెప్పు మామ్. రేపు గుడికి వెళ్ళాలి నాన్న మార్నింగ్ అంటుంది. సరే మామ్, అలాగే వెళ్దాం. కానీ తర్వాత ఎక్కడికి వెళ్ళడం వద్దు. మరలా ఈవినింగ్ పార్టీ ఉంది కదా అంటాడు అమన్. అది నిజమే అని అందరూ అనడంతో సరే ఎక్కడికి వద్దు, ఆల్రెడీ షాపింగ్ అంతా అయిపోయింది కనుక గుడికి మాత్రం వెళ్దాం అంటుంది మిత్ర. సాహితి మాత్రం ఇంద్ర మీదనే తన చూపు నిలుపుతుంది. చూడడమేనా, చెప్పేదేమైనా ఉందా అంటూ అడుగుతుంది దివిజ. భయంగా ఉందే అంటుంది సాహితి బేలగా. బావ వాళ్ళు ఫ్యామిలీ పార్టీ అయిపోగానే తర్వాత రోజు వెళ్ళిపోతారు. నువ్వు ఇలా చెప్పకుండా నీ మనసులోనే పెట్టుకో, బావ వెళ్ళిపోతాడు. నీ ప్రేమ విషయం తనకు తెలియదు. అక్కడ ఎవరైనా తన హృదయాన్ని కదిలిస్తే ఇక నీకు అందులో నువ్వెంత మొత్తుకున్నా స్థానం ఉండదు అంటుంది వాస్తవాన్ని ఆమెకు అర్థమయ్యేలా చెప్తూ దివిజ. ఆ మాట కూడా వినలేను అన్నట్లుగా కన్నీళ్లతో దివిజ వైపు చూస్తుంది సాహి. సాహి కన్నీళ్లు తుడుస్తూ, బాధపడకే, నీకు అర్థమయ్యేలా చెప్పాలి అని మాత్రమే నా ఉద్దేశం, నిన్ను బాధ పెట్టాలి అని కాదు అంటుంది. రేపు ఉదయం చెప్పేస్తాను అంటుంది సాహి. గుడ్, ఇక నవ్వు అంటూ తన అల్లరితో సాహిని నవ్విస్తుంది దివిజ. కరణ్ హిమ తమ మధ్య జరిగింది జస్ట్ అనుకోకుండా జరిగింది అనుకుంటూ తమ విషయాన్ని ప్రక్కన పెట్టేసి నార్మల్ అవుతారు ప్రస్తుతానికి. ఉదయాన్నే మేలుకున్న ప్రమద ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని మరలా వచ్చి వెయిటింగ్ హాల్లో కూర్చుంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? నాకు వచ్చిన క్లారిటీ ప్రకారం అమన్ గారికి రేపే ప్రమాదం, ఈరోజు కాదు. ఇంకా ఆ ఇంట్లో వాళ్లతో ఏ ప్రమాదం లేదు, పని వాళ్లతో సహా. సో ఈరోజు అటు వెళ్ళడం అనవసరం. రేపు వేకువజాము నుండే అక్కడ ఉండాలి. ఎందుకంటే పుట్టినరోజు అంటే గుడికి వెళ్తారు కదా.
అక్కడ కూడా నేను ఛాన్స్ తీసుకోలేను. రేపు ఉదయం నుండి రాత్రి పార్టీ అయ్యే వరకు అక్కడే పని అనుకుంటుంది. వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్ళడానికి ఆటో కావాలి కదా, అందుకే డబ్బులు ఖర్చు పెట్టకుండా దాచాను. రేపు ఒక ఆటో వాడిని మాట్లాడుకోవాలి అనుకుంటుంది. వెంటనే రాము గుర్తుకు వస్తాడు. వెంటనే తన బ్యాగ్లో రాము నెంబర్ ఉన్న పేపర్ చేతిలోకి తీసుకుంటుంది. బ్యాగ్ తీసుకుని వెయిటింగ్ హాల్ బయటికి వచ్చి ఒక షాప్ దగ్గరికి వెళ్ళి కాల్ చేసుకుంటాను అంటూ అడుగుతుంది. అర్థం చేసుకోమంటాడు. వెంటనే రాముకు డయల్ చేస్తుంది. హలో అంటాడు అవతల రాము. రాము నేను ప్రమదక్కని అంటుంది. ఎవరు ప్రమదక్కంటే అంటూ అడుగుతారు. రే నిన్ననేగా రైల్వే స్టేషన్లో దింపావు, కొద్దిగా లోక జ్ఞానం కూడా నేర్చుకోమన్నావు కదా అంటుంది పెదవుల మాటను నవ్వును దాచుకుంటూ. ఓ అక్క నువ్వా అంటాడు వెంటనే రాము. అలా చెప్తే గానీ గుర్తుపట్టవా, ఆ డైలాగ్ చెప్తేనే గుర్తొచ్చిందా అంటూ గద్దిస్తుంది ప్రమద. సారీ అక్క చెప్పు అంటాడు నవ్వుతూ. రేపు ఉదయాన్నే ఐదు గంటలకు నువ్వు రైల్వే స్టేషన్ దగ్గరకు రావాలి. ఉదయం నుండి సాయంత్రం దాకా నాతోనే ఉండాలి. నేను ఎటు వెళ్ తీసుకువెళ్ళమంటే అటు తీసుకొని వెళ్ళాలి. నీ డబ్బులు నీకు ఇస్తాను అంటుంది ప్రమద. అంత ఉదయాన్నే ఎందుకక్కా అంటాడు. అది అంతే, నన్ను వివరాలు అడక్కు. ఇప్పుడే కాదు రేపు కూడా ఏమీ వివరాలు అడక్కు. ఇంతకీ నీకు రావడం కుదురుతుందా, వేరే ఆటో మాట్లాడుకోవాలా అంటూ అడుగుతుంది ప్రమద. మనసులో రాము ఒప్పుకుంటే బాగుండును అనుకుంటూ. వేరే ఆటో వద్దులే అక్క, నేనే వస్తాను, నీకు అసలే లోకజ్ఞానం లేదు అంటాడు. రే నువ్వు నా చేతిలో దెబ్బలు తింటావు. ఏదో చిన్నోడినక్క వదిలే, రేపు ఉదయం ఐదు గంటలకు స్టేషన్ ముందు ఉంటాను అంటూ కాల్ కట్ చేస్తాడు రాము. అమ్మయ్య వేరే ఆటో వాడిని చూసుకునే పని లేదు అనుకుని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుంది ప్రమద. నాకు రేపు అగ్ని పరీక్ష లాంటిది శివయ్య, ఎలా అయినా నా కష్టం ఫలించి అమన్ గారిని నేను కాపాడాలి. అతని ప్రాణానికి ఏమీ కాకూడదు. దయచేసి నేను అనుకున్నది జరిగేలా చూడు స్వామి అనుకుంటుంది, వేడుకుంటుంది. కాల్ కట్ చేసి షాప్ అతనికి పది రూపాయలు ఇస్తుంది తను కాల్ చేసుకున్నందుకు. ఇది పబ్లిక్ ఫోన్ బూత్ కాదమ్మా, పర్లేదు ఉంచు అంటాడు ఆయన. కాకపోయినా ఫ్రీగా నాకు వద్దండి అంటూ పది రూపాయల నోటు అతనికి ఇచ్చేసి ముందుకు వెళ్ళిపోతుంది. వెళ్తున్న ప్రమద వంక ఆశ్చర్యంగా చూస్తాడు అతను. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.